Welcome to Siti Daily News. Luxettipet ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో విద్యార్థుల ఉన్నతి కోసం మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు అన్నారు. శనివారం పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలతో పాటు నిర్మాణ దశలో ఉన్న జూనియర్ కళాశాల, హైస్కూల్ను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కిషన్ ఓజా ఆధ్వర్యంలో అధ్యాపకులు ఎమ్మెల్యేకు డిగ్రీ కళాశాలలో నెలకొన్న పలు సమస్యలను విన్నవించారు. ముఖ్యంగా డిగ్రీ కళాశాల ఉన్నతీకరణలో భాగంగా అన్ని వసతులతో మరో అంతస్తు నిర్మాణానికి ఎమ్మెల్యే నిధులను కేటాయించినట్లు, వచ్చే సోమవారం నుంచి పనులను ప్రారంభించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే అక్కడికక్కడే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు Chinta Ashok Kumar, market committee chairman Arif, కౌన్సిలర్లు రామ్దేని వెంకటేష్, సురేష్ నాయక్, నాయకులు పింగళి రమేష్, వెంకటస్వామి, కొత్త వెంకటేశ్వర్లు, బియ్యాల తిరుపతి, గోప చిన్న రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సార్. సో మా స్టాఫ్ కూడా చాలా హ్యాపీ అయినారు. స్టూడెంట్స్ కూడా చెప్పగానే మరి అంత మంచి రెస్పాన్స్ మనకు వచ్చిందని చాలా హ్యాపీగా ఫీల్ అయినాం సార్.
స్టాఫ్ మీరు ఇక్కడ లోపల, especially government degree college Luxettipet, doctor Ojha principal గారు మరియు వాళ్ళ ఫ్యాకల్టీతో పాటు కాలేజీలో పనిచేస్తున్న అన్ని తరగతుల స్టాఫ్స్ స్టాఫ్. గవర్నమెంట్ కాలేజీ ఈ రోజులలో ప్రైవేట్ కాలేజీలు ధీటే కాదు, ప్రైవేట్ కాలేజీలు కాదని గవర్నమెంట్ కాలేజీల విద్యార్థులు చదువుకోవడానికి నిజంగా one has to appreciate that, and I'm really feeling proud about this. This is in my constituency, this institution is in my constituency. Twelve hundred students అనేది it's really amazing. మేము చదువుకున్నప్పుడు మంచిర్యాల కాలేజ్ గొప్పది అనుకున్నాం. అందులో చూస్తే నాలుగు వందల ఐదు మంది ఉన్నారు. సో దీంట్లో చాలామంది వాళ్ళు ప్రిన్సిపాల్తో పాటు వాళ్ళ టీం మెంబర్స్ అందరూ ఉన్నారు. అందరూ కలిసి కష్టపడి చేస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కావాలన్నా చేస్తామని సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు లాస్ట్ టైం నాకు వచ్చి కలిసిండ్రు. ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎన్సిటి వాళ్ళు ఫోర్ ఇయర్ కోర్స్ ఒకటి ఇవ్వడం జరిగింది, ఇంక్లూడింగ్ బిఎడ్ బిఎడ్తో సహా, ఇంటిగ్రేటెడ్ బీఎడ్తో సహా ఇవ్వడం జరిగింది. దానికి ఫ్యాకల్టీ స్టాఫ్ తక్కువ ఉందని చెప్పి వెంటనే మాట్లాడి లెటర్ తీసుకున్నాను. ఈ లెటర్ కన్నా ముందే మెయిల్ తెప్పించుకొని ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. ఆరుగురు స్టాఫ్ తెప్పించారు.
నాకు వచ్చిన కలిసినాక మూడు రోజులు శాంక్షన్ అయింది. పవర్ దగ్గర కేబుల్ ప్రాబ్లం ఉందంటే అది కూడా చే- పంపించిన తెల్లారి వచ్చి చెక్ చేసుకున్నాను. అది కూడా ఎస్టిమేట్ చేసి శాంక్షన్ అయింది. అది కూడా ఈరోజు వెళ్ళింది. అది కూడా మండే నుంచి ఎలక్ట్రిసిటీ వరకు మనం స్టార్ట్ చేస్తాం. స్టాఫ్ రిక్రూట్మెంట్ ఆర్డర్ పర్మిషన్ వచ్చి చేసుకుంటున్నాం. ఇది కాకుండా హాస్టల్ ఫెసిలిటీస్ కూడా కొంత ఇబ్బంది ఉంది. ప్రత్యేకంగా అమ్మాయిలకు నూట డెబ్బై మందికి మాత్రమే నూట డెబ్బై మందికి మాత్రమే ఇక్కడ అకామిడేషన్ ఉంది. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళతో మాట్లాడినప్పుడు దాదాపు forty to forty five percent పన్నెండు వందలకి వెళ్ళి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది గర్ల్స్ ఉన్నారని చెప్పారు. సో దానికి హాస్టల్ అకామిడేషన్ కూడా తప్పకుండా నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో ప్లాన్ చేసి ప్లాన్ చేసి కట్టడానికి టైం పడుతుంది. At least next academic academic year వరకు one one fifty one సెవెంటీని at least will make it three fifty four hundred చేస్తాం. అప్పుడు స్కూల్ స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంది. బయటకు వెళ్ళి వచ్చే పిల్లలు కొంచెం రావడానికి ఇబ్బంది పడతారు. ఎందుకంటే బెల్లంపల్లి జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు. అమ్మాయిలు కాబట్టి సాయంత్రం ఈవినింగ్ పోయేటప్పుడు బస్సు ఒక ఇంకా ముందు లేట్ అయితే లేట్ అయితే వెళ్ళిపోతారు. దాని దృష్టిలో పెట్టుకుని accommodation definitely residential accommodation for the girls definitely will increase to minimum three fifty to four hundred next year next year academic చేద్దాం. దీంతోపాటు టెంపరీ ఇప్పుడే డిఎం గారితో మాట్లాడాను. కొందరు అమ్మాయిలు లక్ష్మీ మండలంలో కానీ.